హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ముందుగా నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఈరోజు వ్లాగు మధ్యాహ్నం నుంచి షూట్ చేస్తున్నానండి. సాయంత్రం వరకు నేను ఏమేమి పనులు చేసుకుంటానో చూస్తూ ఉండండి. ఉదయం అయితే దోశ చట్నీ చేశానండి. మధ్యాహ్నం వచ్చేసి వైట్ రైస్ అలాగే క్యారెట్ ఫ్రై మజ్జిగ చేస్తున్నాను. ఈ సమ్మర్లో మజ్జిగ కంపల్సరీ కదా కదండి, పెరుగు కూడా తినొచ్చు.
ఇగోండి ఇంట్లో అయితే వంట చేసి వచ్చాను. మా శ్రీహాన్ ఏమో బాగా చెట్టు కింద చల్లగా నిద్రపోతున్నాడు. అబ్బా చెట్టు కింద చూడండి ఎంత చల్లటి గాలి వస్తుందో. మేము చెట్టు కింద ఇలా మంచం వేసుకుని కూర్చున్నాము. <laughs> మా మేడానికి మాత్రం ఇంకా నిద్ర రాలేదు. అన్నం, క్యారెట్ ఫ్రై అలాగే మజ్జిగ చేశాను. చూస్తూ ఉండండి, ఈవినింగ్ వరకు వీడియో షేర్ చేస్తాను.
మధ్యాహ్నానికి ముందే బర్రెలు అయితే వచ్చేసాయండి. మా ఇంట్లో మనుషుల కన్నా మా బర్రెలకే 6 రకాల హెల్తీ ఫుడ్స్ అండి. బలం మందు, అలాగే బియ్యంతో సజ్జలతో వండిన తొక్కు, బియ్యం సజ్జలతో పట్టిన అన్నం, అలాగే చెక్క, తవుడు, ఎన్ని రకాల ఫుడ్స్ మా బర్రెలకి. ఇది వచ్చేసి తవుడు, నెలకు ఒక బస్తా అవుతుంది. మా అవ్వ 1కి 4 సార్లు వేస్తూనే ఉంటుంది. అన్నం, తొక్కు, బువ్వ అన్నీ కలుపుకొని మిక్స్ చేసుకొని వెళ్ళైతే బర్రెలకైతే తాపుతానండి. మా అవ్వ వాళ్ళు కూడా బయట బర్రెలను కడుగుతూ ఉన్నారు. నేను ఇక్కడ తొక్కు ఇవన్నీ తీసుకెళ్తూ ఉన్నాను. మా బర్రెలకి ఎన్ని రకాల ఫుడ్స్, 6 రకాల ఫుడ్స్, హెల్దీ ఫుడ్స్ <laughs> మనుషులకు కూడా లేవు మా ఇంట్లో. ఇదిగోండి ఇక్కడ మా అవ్వ బర్రెలను కూడా కడుగుతూ ఉంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఇవి ఎక్కడెక్కడో బురదలలో గుంపులలో తిరుగుతూ వస్తాయి. రోజుకి ఎన్నిసార్లు కడగాలో మా అవ్వ మా తాత. మా అవ్వ మా తాతలకు బర్రెల డ్యూటీ ఎక్కువ అసలు. ఉదయం లేచిన నుంచి నైట్ 10 వరకు వాటినే చూసుకుంటారు. ఇదిగోండి మధ్యాహ్నం అయితే అయిందండి. 1:30 2 వస్తుంది. మా తాత టయానికి అసలు అన్నమే తిండండి. ఒక్కొక్కసారి అయితే 3, 4 కూడా అవుతుంది. ఆయన తినే వరకు మేము కూడా ఆగాలి. ఒక్కొక్కసారి ఆకలి అయితే తినేస్తాం. మా అవ్వ అయితే మా తాత తినంది అస్సలు తిందండి. ఫస్ట్ మా తాత తిన్నాకే మా అవ్వ తింటుంది, 4 కానీ 5 కానీ. మా తాతకు కూడా అన్నం పెట్టేసి ఇక్కడైతే బట్టలు అయితే మడతేస్తున్నానండి. ఉదయమే వాష్ చేశాను. ఇప్పుడు సమ్మర్ కదండి, త్వరగానే ఆరిపోతాయి. నేను మధ్యాహ్నమే 2:30కే బట్టలు తీసేసుకొని మడతలు అయితే పెడుతున్నానండి. మా వాళ్ళు ఇద్దరు వాళ్ళ జయ దగ్గర ఆడుతూ ఉన్నారు. నేను ఇక్కడ బట్టలు మడత పెట్టుకుంటూ ఉన్నాను. నేను పగలైతే అసలు నిద్రపోనండి, ఏదో ఒక పని ఉంటుంది, పని చేసుకుంటూనే ఉంటాను. నిద్ర మాత్రం అసలు రాదు మనకి పగలు. నువ్వు ఊరికి వస్తే ఖాళీగా అసలు కూర్చొని ఏదో ఒక పని అదో ఇదో చేస్తూనే ఉంటాను అసలు. <laughs> అంట్లు తోముకోవటం, కసులు పట్టడం, మళ్ళీ బట్టలు పిండుకోవటం. మావి ఒకసారి పిల్లలు ఒకసారి కలిపి పిండనండి. మావి మావే, పిల్లలు సపరేట్గా పిండుతాను. ఇక్కడ బట్టలు కూడా ఎవరి ర్యాక్లో వాళ్ళు అయితే పెడుతున్నాను. మనం ఎలాంటి ఇల్లు అయినా మనం సర్దుకునే దాంట్లో ఉంటుందండి. కబోర్డ్స్, కర్టన్స్ ఏమీ లేకుండా ఇలా నీట్గా సర్దుకోవచ్చు. మా చిన్నోడైతే ఆడుకొని నిద్రపోయి అయితే లేచాడండి. అన్నం పెట్టమన్నాడు, పెట్టాను. ఇంకా కుయ్య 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 అని అడుగుతూ ఉన్నాడు. కుయ్య అంటే కూర అని అర్థం. అందరూ తిన్నాక సామాన్ అంతా కూడా బయట వేసుకున్నానండి. ఇక్కడ చెట్టు కింద అయితే సాయంత్రం అయితే మరీ ఎండ వస్తుంది, అందుకనేసి నీడ ఉన్నప్పుడే సామాను కూడా కడుక్కుంటున్నానండి. ఫస్ట్ అయితే అవన్నీ ఎండిపోయి ఉంటాయి కదా, ఫస్ట్ నీళ్ళు పోసుకుంటే కొంచెం నానిపోతాయి. తర్వాత ఒక 10 నిమిషాలు ఆగాక అవన్నీ కుడితి నీళ్ళలో పడేసి సామాన్ అయితే మొత్తం కడుక్కున్నానండి. సామాన్ అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం అయితే కడుక్కొని వేసుకుంటాను. మొత్తం ఒకేసారి కడిగామంటే అవి తెల్లగా అవుతాయి, సోపు అట్లానే వాటికి పట్టుకుంటుంది. నేనైతే ఈ విధంగా వాష్ చేసుకుంటానండి. రోజుకు 3 సార్లు అయితే వాష్ చేస్తాను. ఉదయాన్నే లేచినామంటే రాత్రి వాష్ చేస్తాను, తర్వాత టిఫిన్ తిన్నాక ఒకసారి వాష్ చేస్తాను, తర్వాత మధ్యాహ్నం తిన్నాక కూడా వాష్ చేసుకుంటాను. మా ఇంట్లో పాల గిన్నెలే ఎక్కువ అండి. ఉదయం ఏమి ఉండవు కానీ ఉదయమే ఉంటాయి, సాయంత్రం ఉంటాయి, మధ్యాహ్నం ఉండవు పాల గిన్నెలు ఎక్కువ, ఉదయమే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చెట్టు కింద అయితే యాపోత చాలా రాలుతుంది అబ్బా, ఎన్నిసార్లు క్లీన్ చేసినా యాపోత రాలుతూనే ఉంది. ఇంకా తోమాక ఎమ్మటే ఆ అన్నం కూడా శుభ్రంగా నీట్గా బండం కూడా కడిగేసానండి. తర్వాత తీసుకొని వచ్చి లోపల కూడా పెట్టేశాను. ముందే కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకొని పోయాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎన్నో నీళ్లు తాగినా దాహమే తీరటం లేదండి. ఫ్రిడ్జ్ ఉన్నా కూడా ఇక్కడ చిన్న దుత్తలో పెట్టుకున్నాము, మన ఉగాదికి తీసుకున్నాము పుట్టకి పోయటానికి. ఇక్కడ డ్రమ్ములో కూడా నీళ్ళు అయిపోయాయి, ఉదయాన్నే పట్టాను. బర్రెలు ఉన్నాయి కదా, బర్రెలను తాగటానికి, బర్రెల పైన మట్టి ఉంటుంది కదా, వాటిని కడగటానికి అయితే 2 రంబులు పడతాయండి. ఒక రంబేమో మాకు పోసుకోవటానికి, ఒక రంబేమో బర్రెలకి. రోజు ఉదయం సాయంత్రం 2 పూట్ల కడుక్కొని నీట్గా పెట్టుకుంటానండి. వేప పూత ఉంది పైన ఎక్కువ రాలుతూ ఉంది. ఇప్పుడంతా చెట్లంతా రాలిపోయే సీజన్ కదా, వానలు పడితే పూతంతా రాలిపోయి బాగా ఆకులు వస్తాయి. రెండైతే నీట్గా క్లీన్ చేసుకున్నాను, మూత కూడా పెట్టుకుంటున్నాను. ఈ సమ్మర్లో నీళ్ళు అయితే మాకు చాలా పడతాయండి. ఉదయం 2 రంబులు పడతాయి, సాయంత్రం 2 రంబులు పడతాయి. ఇప్పుడు బర్రెలు ఉన్నాయి, మనుషులకు కూడా మాకు పిల్లలకి ఉదయం సాయంత్రం నీళ్ళు పోయను, సామాన్లకి బట్టలకి అన్నిటికీ నీళ్ళు అవసరం కదా. ఈ ఎండల కాలం అంటేనే నీటితో పని, నీరు లేనిది ఏం పని చేయలేము. ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుందండి. నేను బ్యాక్గ్రౌండ్లో కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి.
ఒకరోజు ఒక గాడిద పులితో గడ్డి బ్లూ కలర్లో ఉంటుంది అని చెబుతుంది. పులి బ్లూ కలర్ కాదు గ్రీన్ కలర్లో ఉంటుంది అని పులి చెబుతుంది. కాదు బ్లూ కలర్లో ఉంటుందని మళ్ళీ గాడిద చెబుతుందండి. కాదు గ్రీన్ కలర్లోనే ఉంటుందని పులి గట్టిగా అరుస్తుంది. కానీ బ్లూ కలర్లోనే ఉంటుంది అని సింహం దగ్గరికి వెళ్ళి సింహంని తీసుకొస్తుంది గాడిద. గాడిద సింహంతో గడ్డి గ్రీన్ కలర్ కాదు బ్లూ కలర్లో అని చెప్తుంటే పులి వినటం లేదు అని చెప్తుంది. అప్పుడు సింహం అవును గాడిద చెప్పేది నిజమే, గడ్డి బ్లూ కలర్లోనే ఉంటుంది అని చెప్తుంది పులితో. అప్పుడు గాడిద నవ్వుకుంటూ పులికి శిక్ష వేయమని సింహంతో చెబుతుంది. అప్పుడు సింహం 50 రోజుల వరకు అయితే పులిని ఎవరితోనూ మాట్లాడకూడదని శిక్ష వేస్తుంది. అప్పుడు గాడిద నేనే గెలిచాను అని ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతుందండి. అప్పుడు పులి అడుగుతుంది, గడ్డి గ్రీన్ కలర్లోనే కదా ఉండేది, ఎందుకు నాకు శిక్ష వేస్తారు అని సింహంని అడుగుతుంది. నీకు శిక్ష వేసింది గడ్డి గురించి కాదు, తెలివి లేని గాడిదతో వాదించి టైం వేస్ట్ చేసుకుంటావు అని నీకు శిక్ష వేశాను అని చెబుతుంది. దీనిని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మూర్ఖులతో వాదించటం కన్నా సైలెంట్గా ఉండటం బెటర్ అండి. వాళ్ళు అనుకున్నదే నెగ్గాలనుకుంటారు. వాళ్ళు మాట్లాడేది రాంగ్ అని వాళ్ళకు తెలుసు, కానీ వాళ్ళు మన పైన చలాయించడానికి మాత్రం రైటే అని వాళ్ళంతట వాళ్ళే ఆలోచించుకుంటారు. అలాంటి వాళ్ళతో మాట్లాడటం కన్నా సైలెంట్గా ఉండటం మేలని నేను అనుకుంటానండి. వాళ్ళు వాళ్ళ మనసులో వాళ్ళే గొప్ప వాళ్ళే గొప్ప అని వాళ్ళంతట వాళ్ళే అనుకుంటారు. ఎవరిని ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదండి. మనకంటూ ఒక గుర్తింపు ఉంటే చాలు. వీడియో ఎలా నచ్చింది కామెంట్ చేయండి.
ఇక్కడ సాయంత్రం 5 గంటలకైతే మా తాతకైతే టీ పెడుతున్నానండి. ఉదయం సాయంత్రం టీ ఇస్తాను మా తాతకి. మా తాత వాళ్ళకి టీ అలవాటు ఉంది. మా అవ్వ ఈ మధ్య ఆపరేషన్ చేసుకుంది కాబట్టి టీ అయితే ఇవ్వటం లేదు, ఆమెకి పాలు ఇస్తున్నాను.
మా వాళ్ళు బెంగళూరులో ఉన్నప్పుడు కొన్న పాలు అయితే తాగుతున్నారు, కానీ ఇక్కడ ఇంటికి వచ్చినాక మా బర్రె పాలు అయితే తాగబుద్ధి కావట్లే. ఎవరికైనా అంతే, ఇంట్లో ఉన్న కొన్న పాలు అయితే తాగలేరు, డబ్బు పెట్టి అయితే తాగగలుగుతారు కదా. వాళ్ళు ఇక్కడికి వచ్చినాక అసలు పాలే మానేసిర్రు. ఉదయం సాయంత్రం బర్రెలు ఎన్ని ఇస్తాయో కానీ తాగను కూడా తాగరు. ఆడ మనం కొంచెం కొంచెం కొనే అయితే అవి అయితే బాగా రుచి పిల్లలకి.
నీళ్ళ పని అన్నీ చూసుకున్నాక 2 రూములు లోపల కూడా పారగొట్టేశానండి. అలాగే బయట కూడా కొడుతున్నాను. మా ఇంటి ముందు చెట్లు ఉన్నాయి బాగా, అలాగే రోడ్డు కూడా బాగా ఉంది. మట్టి అంతా మా ఇంటి ఎదురే వస్తుందండి. రోజుకు 4-5 సార్లు కొట్టినా వస్తూనే ఉంటుంది. అయినా తప్పదు కదా, మన సాటిస్ఫాక్షన్ కొరకు కొట్టుకుంటూనే ఉంటా డైలీ. ఉదయం మధ్యాహ్నం 2 సార్లు కొడుతుంటా, మళ్ళీ సాయంత్రం కూడా కొడుతుంటా.
కొట్టినంతసేపు కూడా ఉండవు, ఆకులు ఈ పూతలు అంతా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు వానలు పడితే కానీ ఈ ఆకు పూత మొత్తం రాలిపోయి ఆకులు బాగా కొత్తగా వస్తాయి.
ఎదురు దుమ్మంతా మా ఇంటి ఎదురే పడుతుందండి. ఎన్నిసార్లు కొట్టినా వస్తూనే ఉంటుంది. చూడు కొడుతూనే ఉన్నాను. ఇల్లంతా పారగొట్టాక అలాగే నీళ్ళు పోసి కూడా బాగా కొడుతున్నానండి. నైట్ మంచాలు వేసుకుంటాం కదా, మంచాలు వేసుకుంటాం కాబట్టి నైట్ నీళ్ళు చల్లుకొని పడుకుంటే కింద హీట్ అంతా ఎల్లబొంగి నీళ్ళు కొట్టేసరికి బాగా చల్లగా అవుతుందండి. నీళ్ళంతా ఎగరజల్లి తర్వాత పరకతో అయితే పారగొట్టుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ పరకతో పారగొట్టి తర్వాత లోపల 2 రూములు అలాగే బయట కూడా తుడిసేసాను. ఎలాంటి ఇల్లు అయినా మనం చేసే పనిలో ఉంటుందండి. రేకుల ఇల్లు అయినా, పెంకుటిల్లు అయినా, మట్టి మిద్దైనా, ఇంద్రభవనమైనా నీట్గా చేసుకుంటే ఏ ఇల్లు అయినా ఇంద్రభవనంలానే ఉంటుంది కదండి. ఫస్ట్ బయట అయితే నీళ్ళు పోసి పారగొట్టేశాక తర్వాత లోపల 2 రూములు కూడా నీట్గా తుడిచేసానండి. సాయంత్రం పూజ చేసుకుందామనేసి 2 రూములు అయితే నీట్గా మాప్ పెట్టేసుకున్నానండి. పెట్టిన ఎంతసేపులో మా పిల్లలు నేను తుడవను వాళ్ళు తొక్కను, నేను తుడవను వాళ్ళు తొక్కను. మాకు ఇంటి మీద అంతా మట్టే కాబట్టి పిల్లలు తొక్కుతుంటారు, పెద్దోళ్ళు మేము కూడా తొక్కుతూనే ఉంటాం. కానీ ఇల్లు నీట్గా ఉంచుకోవాలి కదా. రోజు తుడుచుకుంటానండి. ఉదయం సాయంత్రం 2 పూటలు కాకుండా ఒక పూట అయితే తుడుస్తాను. మ్యాక్సిమం సాయంత్రమే తుడుచుకుంటాను. ఎందుకంటే బయట నీళ్ళు పారగొట్టుకుంటే సాయంత్రమే బయట మంచాలు వేసుకుంటాం కాబట్టి నీళ్ళు పోసి పారగొడితే చల్లగా ఉంటుంది. నైట్ కూడా బయట పడుకుంటాం కాబట్టి చల్లగా ఉంటుంది మంచం కింద. అందుకనేసి మ్యాక్సిమం నైట్ ఇల్లు తుడుస్తానండి. ఉదయం తుడిచినా కూడా మళ్ళీ సాయంత్రం కల్లా గలీజ్ అయిపోతుంది. అందుకే సాయంత్రం 5, 5:30 సంది రోజు ఉదయం సాయంత్రం కాకుండా ఇలా తుడుచుకుంటాను. సాయంత్రం అయితే ఇక్కడ పొయ్యి మంట కూడా చేస్తున్నానండి. అందరికి నీళ్ళు కావాలి కదా, మా అవ్వ తాత ముసలోళ్ళు కదా, వాళ్ళు చల్ల నీళ్ళు పోసుకోలేరు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకొక 10 డేస్ ఉంటే చల్ల నీళ్ళు కూడా పోసుకోవచ్చు. మా వాళ్ళు అయితే ఇప్పుడే చల్లవి కూడా పోసుకుంటారు. ఆ డ్రమ్ముల నుంచి పైపుల నుంచి అప్పుడే వస్తాయి కదా నీళ్ళు, అవి కొంచెం భూమిలో నుంచి వచ్చాయి కాబట్టి అవి కొంచెం చల్ల వేడిగానే ఉంటాయి. మా వాళ్ళు అయ్యే పోసుకుంటారు. అందరి కోసం వేడి నీళ్ళు అయితే కాబెట్టినాను. ఒక 20 డేస్ ఉంటే ఇంకా మేము కూడా చల్లయ్యే పోసుకుంటాం. మా వాళ్ళకి కావాలంటే కాబెడతాను రోజు. అదే అక్కడ సిటీలలో అనుకోండి ఏముంది, ఒక గీజర్ కోసం ఒక స్విచ్ చేస్తే చాలు, 5 నిమిషాల్లో నీళ్ళు రెడీ అయిపోతాయి. ఈడ మాత్రం అదే దాంట్లో నీళ్ళు పోసి కట్టెలు పెట్టి బకెట్తో తోడుకొని ఎన్ని పనులు కదా. ఊర్లో పనులు అంటేనే చాలా ఉంటాయి. మావాడు చూడండి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తూనే ఉంటాడండి, పానకంలో పుడకలాగా ప్రతి ఒక్క దగ్గరికి. ఎంతైనా కరెంట్ వాటర్ కరెంట్ వాటరే, మనం కాబెట్టుకునే వాటర్ కాబెట్టుకునే వాటరే. నేనైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ట్రైపాడ్ అయితే బుక్ చేసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి 270 రూపీస్. పర్లేదండి, not bad, బాగానే ఉంది 270 రూపీస్ అయినా. మా హస్బెండ్కి వీడియో కాల్ చేసి ఎలా పెట్టాలనేసి కనుక్కున్నానండి. అతను వీడియో కాల్ చేసి చెప్పారు. మా ఇంతకి మా తాతని అయితే ఇద్దరం కలిసేసి ఈ విధంగా అయితే ఫిట్ చేసామండి. ఇటు కావాలంటే వెడల్పు పెట్టుకోవచ్చు, పొడుగుగా షార్ట్ కావాలంటే పొడుగు పెట్టుకోవచ్చు అండి. ట్రైపాడ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇల్లంతా బాగా కొట్టాను కదా, మంచాలు కూడా వేసేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లెటూరు వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye. అనగనగా ఒక.